Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీ అందరికీ తెలిసిన ఆంధ్రప్రదేశ్ హిస్టరీ అనేది గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్లో డెబ్బై ఐదు మార్కుల పేపర్ అనమాట. అయితే మీకు కనుక పూర్తి ఆంధ్రప్రదేశ్ హిస్టరీ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్లో మీకు అవైలబుల్ ఉన్నాయండి. Hundred and ninety nine rupees కొంత కోర్సు, సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఇది. మీకు మొత్తం ఏపీ హిస్టరీ అంతా చెప్పడం జరిగింది అలాంగ్ విత్ మెటీరియల్. అలా కాకుండా మీకు ఓన్లీ టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే నైంటీ నైన్ రూపీస్కి ఉందన్నమాట, test series and bit bank అనమాట. మీకు దీంతో పాటు ఏపీ హిస్టరీ పాలిటీ కోర్స్ కూడా సపరేట్గా ఉంది త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి. ఇంకా ఎవరైనా సరే ఇండియన్ హిస్టరీ కానీ పాలిటీ కానీ ఇండియన్ ఎకానమీ కావాలనుకున్నా కూడా మన యాప్లో ఉంటాయి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది Balu IQ యాప్ది, లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే కూడా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. అబ్రహం లింకన్ చరిత్ర, ఓటు, పౌర విద్య, నీతి ధర్మం అనే గ్రంథాలను ఎవరు రాశారంట? అబ్రహం లింకన్ చరిత్ర, అలాగే ఓటు, పౌర విద్య మరియు నీతి ధర్మం అనే గ్రంథాలను ఎవరు రాశారంట? గాడిచర్ల హరిసర్వోత్తమరావు, త్రిపురనేని రామస్వామి చౌదరి, పర్వతనేని వీరయ్య చౌదరి అండ్ న్యాపతి సుబ్బారావు అండి. ఇవన్నీ కూడా గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు రాసిన పుస్తకాలు అనమాట. మరి గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు వచ్చేసి మనకి ఏంటంటే ఆంధ్ర తిలక్గా ప్రసిద్ధి. ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్లో హోమ్ రూల్ లీగ్ ఉద్యమం జరిగినప్పుడు అనమాట హోమ్ రూల్ లీగ్ మూవ్మెంట్ని రన్ చేసింది ఎవరంటే హరిసర్వోత్తమరావు గారు రన్ చేస్తారు. అందుకని అతనికి ఆంధ్ర తిలక్ అనే బిరుదు ఉంది. ఇన్ఫాక్ట్ ఈయన వందేమాతర ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. రాజమండ్రి కళాశాల ట్రైనింగ్ టీచర్ కూడా బా బాగా పాపులర్ అయిన హరిసర్వోత్తమరావు గారు. మరి ఈయన యొక్క పత్రికలు తీసుకుంటే మనకి స్వరాజ్య అలాగే నేషనలిస్ట్ అండి, ఈ రెండు కూడా న్యూస్ పేపర్లు అనమాట ఇతనివి. సో మరి ఈయన రాసినటువంటి గ్రంథాలు కూడా ఇప్పుడే మనం చెప్పుకున్నాం. ఇతను నైన్టీన్ నాట్ సెవెన్లో వందే మాతర ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి స్వరాజ్య పత్రిక ఎడిటర్గా కూడా పనిచేయడం జరిగింది. మరి అలాగే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు నంద్యాలలో ఒక సమావేశానికి అనమాట, అంటే ఆంధ్ర మహాసభలు జరిగాయి కదా, అందులో నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ సమావేశానికి అనమాట ఆయన అధ్యక్షులుగా ఉన్నప్పుడు వచ్చేసి మనకి ఓకే అక్కడ దత్తమండలాలు ఏవైతే ఉన్నాయో, దత్తమండలాలు అంటే ఏంటి? ఓకే, బ్రిటిష్ వరకు అనమాట నిజాం నవాబు దత్తత చేసినటువంటి కొన్ని ప్రాంతాలు, ఓకే ఆ ప్రాంతాలను అనమాట వీటికి రాయలసీమ అని పేరు పెట్టడం జరిగిందండి. రాయలసీమ అని చూడండి, దత్తమండలాలకి రాయలసీమ అనే నామకరణాన్ని చేసింది ఎవరండి అంటే మనకి గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు అండి. ఆ మీటింగ్కి హెడ్ ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు. నంద్యాలలో జరిగింది ఆ సమావేశం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి నంద్యాలలో జరిగిన మీటింగ్కి. అలాగే ఇతను రచించినటువంటి అబ్రహం లింకన్ చరిత్ర గ్రంథాన్ని ప్రచురించింది ఎవరంటే విజ్ఞాన చంద్రికా మండలి వాళ్ళు ప్రచురించారనమాట. అలాగే విజ్ఞాన చంద్రికా మండలికి ఇతను మనకి సెక్రటరీ కూడా వర్క్ చేయడం జరిగింది. చాలా చాలా పాపులర్. డెఫినెట్గా దీని మీద ఒక క్వశ్చన్ వస్తుంది మనకి గాడిచర్ల గురించి. నెక్స్ట్ చూడండి, అలాగే ఇతను రచించినటువంటి విస్తృత రాజకీయమైన గ్రంథం కృష్ణదేవరాయలు గారి యొక్క సాహిత్య నైపుణ్యం కోసం వివరిస్తుందంట. ఒక మనకు తెలిసిన కృష్ణదేవరాయలు గారు రాసింది ఆముక్తమాల, దీన్ని విష్ణు చిత్తీయం అని కూడా అంటారని. కృష్ణదేవరాయలు గారు ఎవరంటే మనకి విజయనగర సామ్రాజ్యం తుళువు వంశానికి చెందినవారు, ఫిఫ్టీన్ నాట్ నైన్ నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ నైన్ వరకు. అలాగే కృష్ణదేవరాయలు గారు సాహిత్యానికి సంబంధించి తీసుకుంటే అష్టదిగ్గజాలను కూడా మెయింటైన్ చేయడం జరిగిందనమాట. అలాగే ఆయన కూడా స్వయంగా ఒక కవి కాబట్టి ఆయన యొక్క సాహిత్య నైపుణ్యం ఎలాంటిదో విస్తృత రాజకీయమైన గ్రంథం ద్వారా గాడిచర్ల గారు చెప్పడం జరిగింది. అలాగే మహిళల స మనకి సమస్యల పరిష్కారం కోసం సౌందర్యవల్లి అనేటటువంటి న్యూస్ పేపర్ కూడా రన్ చేశారు గాడిచర్ల గారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను మీకు ఇందులో. రైట్, మన నెక్స్ట్ వద్ద హేతువాద యుగానికి మూల పురుషుడిగా ఎవరిని పిలుస్తారంట? హేతువాద యుగం ఓకేనండి, హేతువాదం అంటే అర్థం ఏంటంటే నాస్తికత్వం అనమాట. సో ఈ నాస్తికత్వానికి ఓకే మూల పురుషుడిగా ఎవరిని చెప్తారు? గురజాడ అప్పారావు, కందుకూరు వీరేశలింగం, చిలకమర్తి లక్ష్మీనరసింహం, త్రిపురనేని రామస్వామి చౌదరి అండి. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. సో మనం మల్టిపుల్ టైమ్స్ డిస్కస్ చేయడం జరిగింది. వీళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అసమర్థన జీవితయాత్ర అనే పుస్తకాన్ని రాశారు త్రిపురనేని గోపీచంద్ గారు. ఓకే, మరి త్రిపురనేని గోపీచంద్ గారు ఆ పుస్తకం రాశారండి. అది తెలుగులో తొలి వైజ్ఞానిక నవల అనమాట, అంటే మోటివేషనల్ నవలగా చెప్తారు దాన్ని యాక్చువల్లీ. అలాగే మరి త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఏంటంటే సూత పురాణం, శంభూకవధ లాంటి పుస్తకాలు కూడా రచించడం జరిగింది. ఇతను రాసిన వెంకట చూడండి అక్కడ సూత పురాణం, శంభూకవధతో పాటు ధూర్త మానవ శతకం, కుప్పుస్వామి శతకం, గోపాలరాయ శతకం రాశారు. ఇతను బిరుదు వచ్చేసి కవిరాజు. ఓకేనా, ఇతను హేతువాద యోగానికి మూల పురుషుడిగా చెప్తారు. ఇతను ఉప్పు సత్యాగ్రహం సమయంలో ఓకే పూలదండలు భక్తితో అనే గీతాన్ని కూడా రాశారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఓకేనండి, పూలదండలు భక్తితో అనే గీతాన్ని రాసింది ఎవరంటే త్రిపురనేని గారు రాశారనమాట. ఎప్పుడు అంటే సాల్ట్ సత్యాగ్రహ టైంలో. విజయవాడలో నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నైన్లో కడప కోటిరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కాశీనాథన్ నాగేశ్వరరావు యొక్క సలహా మేరకు ఇతనికి కవిరాజు అనే బిరుదుని ఇచ్చారంట. విజయవాడలో నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నైన్లో ఓకే జరిగిన సమావేశంలో ఓకే కడప కోటిరెడ్డి గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో అతనికి ఇచ్చిన బిరుదు ఏంటంటే కవిరాజు అనమాట. మరి సలహా ఎవరు ఇచ్చారంటే కాశీనాథన్ నాగేశ్వరరావు గారు సలహా ఇచ్చారండి. ఓకేనండి, చాలా చాలా important. Okay right, so next question చూద్దామండి. తెనాలి బాంబు కేసు ఏ ఉద్యమ సమయంలో జరిగిందంట? వాస్తవానికి తీసుకుంటే ఇలాంటి క్వశ్చన్స్ మనకి గ్యారంటీకి ఇస్తారు మనకి ఎగ్జామ్లో. ఎందుకంటే మనకి ఇండియన్ నేషనల్ మూమెంట్తో లింకప్ అయ్యి ఓకే మనకి ఆంధ్రప్రదేశ్లో జరిగిన నేషనల్ మూమెంట్ సంబంధించి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మనం తీసుకున్నట్లయితే సహాయ నిరాకరణ ఉద్యమం అవ్వచ్చు, లేదా వందే మాతర ఉద్యమం అవ్వచ్చు, హోమ్ రూల్ లీగ్ మూమెంట్ అవ్వచ్చు, ఉప్పు సత్యాగ్రహం కానీ, క్విట్ ఇండియా ఉద్యమం కానీ, వ్యక్తిగత సత్యాగ్రహం కానీ, ఇలా ఎనీ మూమెంట్ అనమాట. ఈవెన్ జలియన్ వాలాబాగ్ టైంలో కూడా ఇక్కడ ఏం జరిగింది, లేదా మాంటెక్ చెమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ టైంలో ఇక్కడ ఏం జరిగింది, ఇదంతా కూడా మనకి గ్యారంటీగా ఏపీతో లింకప్ చేసి అలాగే ఇండియన్ నేషనల్ మూమెంట్తో లింకప్ చేసి క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో అలాగే చదువుకోవాలి ఇది కూడా ఇన్ఫ్యాక్ట్. మరి ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనం ఏంటంటే ఒకసారి తెనాలి బాంబు కేసు ఏ ఉద్యమ సమయంలో జరిగిందో ఒకసారి చూద్దాం. హోమ్ రూల్ మూమెంటు, సహాయ నిరాకరణ, వందే మాతర ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం అండి. ఇది వచ్చేసి వందే మాతర మూమెంట్ టైంలో జరిగింది. ఓకేనండి. సో వాస్తవానికి తీసుకుంటే ఇది నైన్టీన్ నాట్ నైన్లో జరిగినప్పుడు కూడాను వందే మాతర ఉద్యమం మనకు నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి నైన్టీన్ లెవెన్ వరకు జరిగింది యాక్చువల్లీ. ఎందుకంటే బెంగాల్ డివిజన్ క్లోజ్ చేసినప్పుడు కదా వందే మాతరం ఉద్యమం ఆగినట్టు మనం చెప్పొచ్చు. అయితే మరి వందే మాతర ఉద్యమ సమయంలో ఆంధ్రప్రదేశ్లో పర్యటించిన జాతీయ నాయకుడు ఎవరంటే మనకి బిపిన్ చంద్రపాల్ గారు పర్యటించడం జరిగిందనమాట యాక్చువల్లీ. మరి ఈ తెనాలి బాంబు కేసు ఉద్యమ సమయంలో ఏంటంటే అంటే మనకి తెనాలి రైల్వే స్టేషన్ అనమాట. సో బాంబులు పెట్టారని చెప్పేసి ఓకేనండి. సో ఒక ముగ్గురుని అనమాట అక్యూజ్డ్గా చెప్తారండి. వై జగ్గన్న అనే అతను అనమాట వాంగ్మూలం ఇస్తాడనమాట. మరి ఆ ముగ్గురు ఎవరండి అంటే ఒకరు చుక్కపల్లి రామయ్య, రెండో వ్యక్తి లక్కరాజు బసవయ్య, తర్వాత వెంకట్రాయుడు అని చెప్పేసి ముగ్గురు అనమాట. సో ఈ ముగ్గురు పెట్టిన బాంబులు అని తెలియక ఏంటంటే అంటే ఒక అతను లాగేస్తారనమాట యాక్చువల్లీ. సో చెన్నోడు అనే వ్యక్తి అనమాట, అది లాగినప్పటికీ ఏంటంటే ఆ బాంబు పేలి అతను చనిపోతాడు యాక్చువల్లీ. సో తర్వాత కాలంలో ఈ జగ్గన్న అనే వ్యక్తి ఇచ్చినటువంటి వాంగ్మూలం కారణంగా ఏం చేస్తారంటే వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేస్తారండి. సో వీళ్ళ తరపున వాదించి ఓకే వీళ్ళు నిర్దోషులు అని చెప్పేసి బయటికి తెచ్చింది ఎవరంటే టంగుటూరి ప్రకాశం గారు అనమాట యాక్చువల్లీ. సో మనందరూ తెలిసిన టంగుటూరి ప్రకాశం గారు వచ్చేసి మనకి మద్రాస్ కేసరి లేదా ఆంధ్ర కేసరిగా బాగా పాపులర్. సో మనం ఆంధ్ర కేసరి అని చెప్తాము. నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్లో సైమన్ గోబ్యాక్ ఉద్యమం జరిగినప్పుడు మనకి మద్రాస్ రైల్వే స్టేషన్కి సైమన్ కమిషన్ వచ్చినప్పుడు వ్యతిరేకించి ఆ టైంలో ఆంధ్ర కేసరిగా ప్రాచుర్యం పొందిన వ్యక్తి. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి కూడా మనకి టంగుటూరి ప్రకాశం గారు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, మనం నెక్స్ట్ చూద్దామండి. తాకట్టులో భారతదేశం అనే గ్రంథాన్ని ఎవరు రాశారంట? తాకట్టులో భారతదేశం తరిమెల నాగిరెడ్డి, విద్వాన్ విశ్వం, చారు మజుందార్ అండ్ దేవులపల్లి వెంకటేశ్వర గారు అండి. మరి తరిమెల నాగిరెడ్డి గారు రాశారనమాట యాక్చువల్లీ. సో వాస్తవానికి తీసుకుంటే కమ్యూనిస్ట్ నాయకుల్లో ఇతను కూడా ఒకరు. మనకి ఏంటంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ టూలో సిపిఐ అభ్యర్థిగా అనంతపురం నుంచి అనమాట ఈయన ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో లోక్సభ కూడా ఎన్నికవడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకే, మరి ఇతను ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి డెబ్బై వరకు దాదాపు మూడు సంవత్సరాల పాటు సాగినటువంటి శ్రీకాకుళం సాయుధ తిరుగుబాటు ప్రపంచంలోనే కమ్యూనిస్ట్ దేశాలను ఆకర్షించింది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్ట్ దేశాలని శ్రీకాకుళంలో జరిగినటువంటి సాయుధ పోరాటం ఏదైతే ఉందో అది ఆకర్షించడం జరిగిందనమాట. Nineteen hundred sixty nine December ఇరవై తొమ్మిదిన చైనాకి చెందినటువంటి ఒక వార్తా సంస్థ ఇలా రాసిందంట, భారతదేశపు అత్యాధునిక కోట బురుజు అనే వ్యాసం రాస్తూ శ్రీకాకుళం సాయుధ పోరాటాన్ని అందులో అడ్రస్ చేయడం జరిగిందనమాట. మరి ఈ ఉద్యమం సాధారణంగా తీసుకుంటే ఏది మనకి చారు మజుందార్ గారు యాక్చువల్ నక్సల్ బరీ అనే గ్రామంలో ప్రారంభమైంది వాస్తవానికి వెస్ట్ బెంగాల్లోనే, అందుకని దీనికి నక్సలైట్ ఉద్యమం అని పేరు వచ్చిందనమాట తర్వాత కాలంలో. మరి శ్రీకాకుళం తిరుగుబాటుకు వ్యక్తిగతంగా ఆజ్యం పోశారు చారు మజుందార్ అని చెప్తారనమాట. మరి ఈయన నైన్టీన్ సెవెంటీ టూలో అరెస్ట్ అయ్యారు జూలై పదహారున. తర్వాత కరెక్ట్గా పన్నెండు రోజులకి పోలీస్ కస్టడీలోనే అతను చనిపోవడం జరిగింది. ఎవరు? చారు మజుందార్. ఓకేనండి. ఆ తర్వాత మనం తీసుకుంటే తరిమెల నాగిరెడ్డి గారు వచ్చేసి రాసిన పుస్తకం పేరు తాకట్టులో భారతదేశం, అంతా కమ్యూనిస్ట్ ఉద్యమానికి సంబంధించినట్టు. తరిమెల నాగిరెడ్డి మరియు విద్వాన్ విశ్వంలో అనంతపురం నుంచి నవ్య సాహిత్యమాల అనే పత్రికను కూడా ప్రచురించడం జరిగిందనమాట. ఓకే, సో ఇవన్నీ కూడా తరిమెల నాగిరెడ్డి గారికి సంబంధించి ఒకసారి అడిగాడు, తాకట్టులో భారతదేశం పుస్తకాన్ని రచించింది ఎవరని అడిగారు మనకి, చాలా ఇంపార్టెంట్. ఇండియా అండ్ మార్టిగేజ్ అంటారు ఇంగ్లీష్లో అనేది. నెక్స్ట్ ఆధునిక ఆంధ్ర పితామహుడు అని ఎవరిని పిలుస్తారంటే ఆధునిక ఆంధ్ర విమర్శ పితామహుడు ఇది యాక్చువల్లీ. ఓకేనండి, ఆధునిక ఆంధ్ర విమర్శనా పితామహుడు. సారీ, క్వశ్చన్ రాంగ్ ఇచ్చాను, నేను కరెక్ట్ చేస్తాను పీపీటీలో. ఆధునిక ఆంధ్ర విమర్శ పితామహుడిగా ఎవరిని పిలుస్తారు? కట్టమంచి రామలింగారెడ్డి, కాశీనాథ నాగేశ్వరరావు, బెజవాడ గోపాలరెడ్డి, అయ్యదేవర కాళేశ్వరరావు అండి. కట్టమంచి రామలింగారెడ్డి అండి. ఓకే, సో కట్టమంచి రామలింగారెడ్డి గారు ఏంటంటే అంటే మనకి ఇతన్ని మనం సిఆర్ రెడ్డి అంటాం కదా. సిఆర్ రెడ్డి గారు ఏంటంటే ముసలమ్మ మరణం అనేటటువంటి పుస్తకాన్ని రాయడం జరిగింది. ఈయన ఏదైతే ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉందో దానికి మొట్టమొదటి వైస్ ఛాన్సలర్ అనమాట. ఎవరు? ఏయూకి వైస్ ఛాన్సలర్గా పనిచేస్తారు, first vice chancellor C R Reddy గారు.
మరి కట్టమంచి రామలింగారెడ్డి గారు పుట్టిన ప్రాంతం డిసెంబర్ పది ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీలో చిత్తూరు జిల్లాలో పుట్టారండి. కట్టమంచి అనే గ్రామంలో పుట్టారు. సుబ్రహ్మణ్య రెడ్డి గారు నారాయణమ్మ గారి దంపతులకు జన్మించారనమాట. ఈయన కేంబ్రిడ్జి కాలేజ్ యూనియన్కి ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మొట్టమొదటి ఇండియన్ అనమాట. కేంబ్రిడ్జ్ కాలేజ్ యూనివర్సిటీకి ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి ఫస్ట్ ఇండియన్ అనమాట ఈయన యాక్చువల్ ఎవరు కట్టమంచి రామలింగారెడ్డి గారు. ఈయన ఇంగ్లాండ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత బరోడా కాలేజీకి వైస్ ప్రిన్సిపల్గా కూడా చేశారు ఈయన. అలాగే ఆంధ్ర ప్రాంతానికి కూడా ఆంధ్రులకి ఎస్పెషల్ ఒక విశ్వవిద్యాలయం ఉండాలని కూడా ఎన్నోసార్లు ప్రసంగాలు చేశారు ఇతను. ఓకే, సో ఆ విధంగా మనం తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్లో ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీ ఉందో అది విజయవాడలో ఎస్టాబ్లిష్ చేశారు. తర్వాత నైన్టీన్ హండ్రెడ్ థర్టీకి అనమాట వైజాగ్ మార్చడం జరిగింది. ఓకే, మరి ఇక్కడ చూసినట్లయితే ఇతని ప్రముఖ రచనలు ముసలమ్మ మరణంతో పాటు కవితత్వ విచారం అనే పుస్తకాన్ని కూడా మనకు రాయడం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ ఇతను ఆధునికాంధ్ర విమర్శ పితామహుడిగా చెప్తారు ఇతన్ని. ఇతను బ్రాహ్మణేతరుల సంక్షేమం కోసం నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీన్లో మైసూరులో ప్రజామిత్ర మండలి అనే సంస్థను కూడా ప్రారంభించడం జరిగిందనమాట. ప్రజామిత్ర మండలి, పంచమి, కవితత్వ విచారం, నవయామిని, వ్యాసమంజరి రచనలు కూడా ఇవన్నీ సిఆర్ రెడ్డి గారికి సంబంధించినవి. మరి నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్లో చెప్పాం కదా ఏయూ స్టార్ట్ అయిందని, దానికి వైస్ ఛాన్సలర్ అయ్యే టైంకి ఈయన ఎమ్మెల్యేగా ఉన్నారండి మద్రాసు శాసనసభలోని. దానికి రాజీనామా చేసి ఈయన వైస్ ఛాన్సలర్గా ఈయన ఛార్జ్ తీసుకోవడం జరిగింది. రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే రైట్, ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఈ వీడియోలో. ఇంకా నేను వీడియో ఇంకా మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రొవైడ్ చేస్తాను. కొంచెం నాకు టైం అడ్జస్ట్ అవ్వకపోవడం వల్ల నేను ఈరోజు ఐదు క్వశ్చన్లు చేశాను ఈ వీడియోలోని. డెఫినెట్గా మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్తో పాటుగా దానికి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. టెస్ట్ సిరీస్ కూడా ఉంది మన దాంట్లోని ఏపీ హిస్టరీకి సంబంధించి. అలాగే ఏపీ హిస్టరీ ఫుల్ కోర్స్ కూడా ఉంది. మీకు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ప్రతి పాయింట్ని కూడాను, ప్రతి టాపిక్ని కూడా మీకు మంచి మెటీరియల్ ప్రజెంటేషన్తోనే చాలా డీటెయిల్డ్గా మీకు డెప్త్గానే అనౌన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, దాంతోపాటు మీకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కి టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి మీరు కనుక తీసుకున్నట్లయితే మీకు అండర్స్టాండ్ అవుతుంది. అలాగే ప్లేలిస్ట్లో ఏపీ హిస్టరీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అలాగే ఇండియన్ పాలిటీ, ఇండియన్ ఎకానమీ అన్నీ ఉన్నాయన్నమాట. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you, wish all the best.